Osmania University T S J A C, O U J A C official spokesperson Darshan John మాట్లాడుతున్నా. మిర్యాలగూడ ప్రజలకు ఒక విజ్ఞప్తి. మిర్యాలగూడ నియోజకవర్గం ఎమ్మెల్యే భాస్కర్ రావు వేములపల్లి మండలం శెట్టిపాలెం గ్రామంలో జరిగినటువంటి ప్రజా కార్యక్రమాల్లో ఒక మహిళను అసభ్యంగా మాట్లాడడం జరిగింది, అసభ్య పదజాలంతో. ఖబర్దార్ భాస్కర్ రావు, ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా మేము హెచ్చరిస్తున్నాం. మిర్యాలగూడ నియోజకవర్గం మొత్తం మేము తిరుగుతాం. నువ్వు ఈ ఎన్నికల్లో ఏ విధంగా గెలుస్తావో మేము చూస్తాం, నీ అంతు చూస్తాం బిడ్డ. అక్కడ ఒక బీసీ మహిళే గృహలక్ష్యంలో నా పేరు ఎందుకు లేదని ప్రశ్నించడం జరిగింది. ప్రశ్నించిన దానికి ఒక జవాబుదారితనంగా ఒక ఎమ్మెల్యేగా నువ్వు సమాధానం చెప్పాల్సినటువంటి వ్యక్తివి నీ యొక్క కుల దురహంకారంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. అక్కడ ఉన్నటువంటి మహిళని హౌలదానా పనికి మల్లదానా అని పరిశ దురహంకారమైన పదాలు వాడి అసలు అసభ్యంగా మాట్లాడడం జరిగింది. భాస్కర్ రావు, గృహలక్ష్మి పథకం నీ అయ్య నీ అబ్బ జాగిరి కాదు, కేసీఆర్ అబ్బ జాగిరితోని ఈ యొక్క పథకాలని ప్రజలకు మీరు ఇవ్వట్లేరు. మేం కట్టే పన్నులతోని, రాష్ట్ర ప్రభుత్వము ప్రజల మీద వేసినటువంటి పన్నులతోని, ప్రజలు కట్టినటువంటి ఆ పన్నులతోని ఈ యొక్క పథకాలు కూడా మొత్తం కూడా నడుస్తున్నాయి. ఈరోజు ప్రజలు పెట్టిన భిక్ష, మీరు ఆ ఎమ్మెల్యే సీట్లో కూర్చున్నామంటే ప్రజలు పెట్టిన భిక్ష. అలా ఆ విషయం మర్చిపోయి నిన్ను అడిగినందుకు, గృహలక్ష్యంలో నా పేరు లేదెందుకని అడిగినందుకు అవులేదానా పనికి మల్లదానా అని తిడుతున్నావు. రాబోయే ఎలక్షన్లో మిర్యాలగూడెం ప్రజలు మొత్తం కూడా గుర్తుపెట్టుకోండి, ఈ భాస్కర్ రావు ఏ గ్రామానికి వచ్చినా కూడా ఆ గ్రామంలో చెప్పులతోని తన్ని తరిమి మళ్ళీ ఆంధ్ర ప్రాంతానికి వెళ్ళగొట్టాలి. ఈ భాస్కర్ రావు తెలంగాణ ప్రాంతానికి చెందినవాడా? భాస్కర్ రావు ఆంధ్ర ప్రాంతానికి చెందినవాడు అయినా కూడా తెలంగాణ ప్రాంతంలో నిన్ను రెండుసార్లు ఎమ్మెల్యేని చేయడం జరిగింది. సిగ్గు జ్ఞానం లజ్జం ఏమైనా ఉందా నీకు? ఒక ఎమ్మెల్యే అనే స్థాయి మర్చిపోయి కూడా ఒక మహిళ అని చూడకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. ఖబర్దార్ భాస్కర్ రావు, ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ పక్షాన మేము తెలియజేస్తున్నాం, ఖచ్చితంగా జరగబోయే ఎలక్షన్లో నీకు తగిన బుద్ధి చెప్తాం.